జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. శ్రీ చండీ ముదిరాజ్ మత్స్యకార సంఘం ప్రెసిడెంట్గా కోట్ల పుష్పలత ముదిరాజ్, నా కుల బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. మన తెలంగాణ రెండవ CM అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, మరి BCD నుండి ఏలోకి మారుస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేనిఫెస్టోలో పెట్టారు. 120 రోజులైనా కానీ ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. బీసీఏ ఏమాత్రం కదలిక లేదు. బీసీఏ గురించి ప్రయత్నాలు ఏవి జరగడం లేదు. మరి ఇప్పుడు చూస్తే ఇంకొక షరతు, 14 ఎంపీ సీట్లు గెలిపించాలని మీరు ఒక ఏదైతే షరతు పెట్టారో అది ఎంతవరకు సబబు? దీన్ని మేము ఖండిస్తున్నాం. దయచేసి మీరు ఇచ్చినటువంటి మంత్రి పదవులు ఏవైతే ఉన్నాయో మరి వారికి ఇలాంటి షరతులు పెట్టలేరేంటి? ఇప్పటి వరకు ముదిరాజుల బతుకులు బానిస బతుకుల్లాగే ఉన్నాయి. 75 సంవత్సరాలు అయిపోయింది మన తెలంగాణ వచ్చి. మరి బంగారు తెలంగాణ కోసం ఎంతోమంది ప్రాణ బలిదానాలు చేశారు. అందులో ముదిరాజు బిడ్డలే ఎక్కువగా ఉన్నారు. దానికి ప్రతిఫలం ఏమిటంటే ముదిరాజు బిడ్డలకు ఒక్క జాబ్ కూడా ఇంతవరకు రాలేదు. ఒక విద్యాపరంగానైతేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి, రాజ్యాధి పరంగా అయితేనేమి, ఎందులో కూడా అభివృద్ధి అనేదే లేదు ముదిరాజులకు. దయచేసి ఇప్పటికైనా ముదిరాజుల బ్రతుకులకు ఒక వెలుగు చూపించాలని, మీరు బీసీఏ వస్తే తప్ప ముదిరాజు బ్రతుకులు మారవు. దయచేసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా యొక్క విన్నపం, వెను వెంటనే మాకు ఎలాంటి షరతులకు లేకుండా బీసీఏ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.